హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సోనియా గాంధీకి తీవ్ర అస్వస్థత, హాస్పిటల్కి తరలింపు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అనారోగ్యానికి గురైన సోనియా గాంధీ ఆసుపత్రికి తరలింపు. Congress parliamentary party chairperson Sonia Gandhi అనారోగ్యానికి గురయ్యారు. వెంటనే ఆమెను హుటాహుటిన ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రికి తరలించారు. ఆమె ఆరోగ్యం క్షీణించడంతో మంగళవారం ఉదయం ఆమెను ఆసుపత్రికి తరలించారు. వైద్యుల బృందం అయితే గనక ఆమెను పర్యవేక్షిస్తోంది. సోనియా గాంధీ ఆరోగ్యం గురించి కాంగ్రెస్ పార్టీ అలాగే ఇంకా అధికారిక ప్రకటన అయితే గనక విడుదల చేయలేదు. కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు, రాజ్యసభ ఎంపీ సోనియా గాంధీ గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో అయితే ఇబ్బంది పడుతున్నారు. సోనియా గాంధీ నాయకత్వంలో పార్టీ వరుసగా రెండు సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి రెండు వేలలో పదహారు రాష్ట్రాలను పరిపాలించింది. తదనంతరం ఆమె రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ అధ్యక్షురాలిగా రాజీనామా చేశారు. అయితే ప్రస్తుతం ఆమె రాజ్యసభ సభ్యురాలుగా ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం సోనియా గాంధీ వయసు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు. ఆమె అయితే గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో అయితే కనుక బాధపడుతూ ఉన్నారు. ఈ రోజు ఉదయం అంటే జనవరి ఆరో తారీఖు ఉదయం అయితే కనుక అనారోగ్యానికి గురయ్యారని చెప్తున్నారు. ఆమెను వెంటనే ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం అయితే క్షీణించడంతో ఆమెను ఆసుపత్రిలోకి అయితే తరలించడం జరిగింది. వైద్యుల బృందం ఆమెను పర్యవేక్షిస్తోంది. అయితే ఆయన ఆవిడ యొక్క ఆరోగ్యం గురించి అయితే కనుక డాక్టర్లు ఇంకా అధికారిక ప్రకటన అయితే విడుదల చేయాల్సి ఉంది. సాధారణంగా ఎవరైనా ఇలాగ హాస్పిటల్ జాయిన్ అయినప్పుడు హెల్త్ బులెటిన్స్ అయితే కనుక విడుదల చేస్తూ ఉంటారు. హెల్త్ బులెటిన్ విడుదలైన తర్వాత అయితే కనుక ఆరోగ్య పరిస్థితిని కాంగ్రెస్ అధికారికంగా ప్రకటించనుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.